Good morning. మనం ముందుగా రెండు వీడియోలు తయారు చేసాం. రెండు వీడియోల్లో ఉన్న మొక్కల్లో ప్రత్యుత్పత్తి గురించి మాట్లాడుకున్నాం. మొక్కల్లోన ప్రత్యుత్పత్తి రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి అలైంగిక ప్రత్యుత్పత్తి, రెండోది లైంగిక ప్రత్యుత్పత్తిని చెప్పాం. లైంగిక ప్రత్యుత్పత్తి అనేది పుష్పాల ద్వారా జరుగుతుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి వాటి యొక్క ఆకులు, కా కాండము, వేర్ల ద్వారా జరుగుతుంది. దీనిని శాఖీయ ప్రత్యుత్పత్తి అని కూడా చెప్పాం. అయితే ఈ లెసన్ మీద క్వశ్చన్లు మనకి ఎగ్జామ్లోనే ఏ విధంగా వస్తాయో ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకుందాం. జనకతరం శాఖీయ భాగం నుండి కొత్త జీవులు ఉత్పత్తి అవ్వడంను ఏమంటారు? చూడండి, జనకతరం శాఖీయ భాగాల నుండి కొత్త జీవులు ఉత్పత్తి అవడాన్ని ఏటంటారు? అంటే తల్లిదండ్రుల నుండి కొత్త జీవులు రావడాన్ని ఏటంటాం మనం ఇక్కడ? ప్రత్యుత్పత్తి అంటాము. ఆన్సరు ప్రత్యుత్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పుష్పము పురుష లేదా స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలలో ఏదో ఒకటి మాత్రమే కలిగి ఉంటుంది కనుక అటువంటి పుష్పాలను ఏటంటారు? చూడండి, ఒక పుష్పంలోనే ఏదో ఒకటి పురుష పురుష ప్రత్యుత్పత్తి అవయవం కానీ స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం కానీ ఏదో ఒకటి ఉంటే అటువంటి వాటిని ఏకలింగ పుష్పాలు అంటారు. లేదా పురుష పుష్ప పురుష ప్రత్యుత్పత్తి అవయవము, స్త్రీ ప్రత్యుత్పత్తి అవయవము రెండు కూడా ఒకే పుష్పంలో ఉంటే వాటిని ద్విలింగ పుష్పాలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పుష్పంలోని పుప్పొడి రేణువులు అదే పుష్పంలోని లేదా అదే రకానికి చెందిన వేరొక పుష్పంలోని కిలోగ్రానికి చేరితే ఏమంటారు? ఇప్పుడు అదే పుష్పంలోని కిలోగ్రానికి చేరిన వేరే పుష్పంలోని కిలోగ్రానికి చెందిన దాన్ని పరాగ సంపర్కం అంటారు. అంతే. ఈ పరాగ సంపర్కం అనేది రెండు రకాలుగా ఉంటుంది. మళ్ళీ ఆత్మపరాగ సంపర్కము, పరపరాగ సంపర్కము. కానీ మనము పుప్పొడి రేణువుల కిలోగ్రానికి చేరినప్పుడు మాత్రం ఓన్లీ పరాగ సంపర్కమే అంటాం. మనం టెట్ కానీ డిఎస్సి కానీ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్లుగా జరిగేటప్పుడు మనం క్వశ్చన్ అనేది ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒక విధంగా మనము వెళ్ళకూడదు. మనం నాలుగైదు రకాలుగా ఫార్మాట్ చేసుకుంటేనే మనం క్వశ్చన్ అనేది ఏ విధంగా ఇచ్చినా కూడాను మన ఎగ్జామ్లోనూ మనం సులువుగా రాయగలం. నెక్స్ట్ క్వశ్చన్, పురుష స్త్రీ సంయోగ బీజాల కలయికను ఏమంటారు? పురుష స్త్రీ సంయోగ బీజాల కలయికను ఫలదీకరణం అంటారు. ఫలదీకరణంలోన సంయుక్త బీజం ఏర్పడుతుంది కాబట్టి సంయుక్త బీజం అనకూడదు. పురుష స్త్రీ సంయోగ బీజాల కలయికను ఫలదీకరణం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, విత్తన వ్యాప్తి వేణి ద్వారా జరుగుతుంది? విత్తన వ్యాప్తి అనేది గాలి ద్వారా కానీ, నీటి ద్వారా కానీ, కీటకాల ద్వారా కానీ, జంతువుల ద్వారా కానీ, ఒక్కొక్కసారి పక్షుల ద్వారా కూడా జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగిట్లో లేదా ఐదింట్లో ఏ ఆప్షన్ ఇచ్చినా కూడా విత్తన వ్యాప్తికి సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మొక్క యొక్క ప్రత్యుత్పత్తి భాగం. ఇప్పుడు చెప్పాను కదా, లైంగిక ప్రత్యుత్పత్తిలో అయితే ఓన్లీ పుష్పం ద్వారా మాత్రమే జరుగుతుంది, పువ్వు ద్వారా జరుగుతుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి అయితే ఆకు ద్వారా కానీ, కాండం ద్వారా కానీ, వేరు ద్వారా కానీ, పత్రం ద్వారా కానీ జరుగుతుంది. కాబట్టి మొక్క యొక్క ప్రత్యుత్పత్తి భాగం యాక్చువల్గా పుష్పం కరెక్ట్ అయిన ఆన్సర్. కాకపోతే ఇక్కడ క్వశ్చన్లో మొక్క యొక్క ప్రత్యుత్పత్తి భాగం అనేది ఆకు, కాండము, వేరు, పువ్వు నాలుగు అవ్వచ్చు. కానీ వాడు లైంగిక ప్రత్యుత్పత్తిలో మొక్క యొక్క ప్రత్యుత్పత్తి భాగం అని అడగవలసి ఉంటుంది. ఇక్కడ అడిగి ఉంటే పుష్పం అనేది కరెక్ట్ ఆన్సరు. కానీ ఈ మూడు నాలుగు ఆప్షన్లో ఒక నాలుగో ఆప్షన్ అనేది పువ్వు అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్గా మనం తీసుకుంటాం. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే పురుష మరియు స్త్రీ సంయోగ బీజాల కలయిక ప్రక్రియను ఏమంటారు? ఇప్పుడు నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. ఫలదీకరణము, పరాగ సంపర్కము, ప్రత్యుత్పత్తి, విత్తన నిర్మాణము. ఈ నాలుగు ఆప్షన్ల గురించి మనకి బ్రీఫ్గా తెలిస్తేనే ఇక్కడ మనం ఆన్సర్ చేయగలం. ఇక్కడ నాలుగు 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 కూడా మనకి ఫలదీకరణంలో జరుగుతుంది. ఇక్కడ పురుష స్త్రీ బీజ సంయోగ కలయికలో జరుగుతుంది. కానీ ఫస్ట్ ఆప్షను ఫలదీకరణం అంటే ఏంటి? పురుష మరియు స్త్రీ సంయోగ బీజాల కలయిక ప్రక్రియను ఫలదీకరణం అంటారు. ఈ ఒకటో ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్. అయితే పరాగ సంపర్కం అంటే ఏంటి? పరాగ సంపర్కం అంటే ఒక పురుష సంయోగ బీజంలోని పుప్పొడి రేణువు అదే పుష్పంలోని లేదా వేరొక పుష్పంలోని ఏదో ఒకటి కీలాగ్రాన్ని చేరడాన్ని పరాగ సంపర్కం అంటారు. ఇక్కడ ఫలదీకరణం కాదు, ఫలదీకరణంకి ముందు ప్రక్రియ ఇది. ప్రత్యుత్పత్తి అంటే ఏంటి? ఇక్కడ పరాగ సంపర్కము, ఫలదీకరణము అంతా జరిగి కొత్త జీవులు, అదే రకమైనటువంటి కొత్త జీవులు రావడాన్ని ప్రత్యుత్పత్తి అంటారు. కాబట్టి ఇక్కడ కరెక్ట్గా చూసుకుంటే సరైన సమాధానం ఫలదీకరణం. ఇక్కడ సరైన సమాధానం ఫలదీకరణం అవుతుంది. ఇక్కడ మ్యాచింగ్ ఇచ్చాడు. విభాగం వన్లో ఏబిసిడి ఈ వరకు ఇచ్చాడు. విభాగం టూలో ఆరు వరకు ఆప్షన్ ఇచ్చాడు. ఆప్షన్ ఇందులో ఏ అని మొగ్గ అనేది మొగ్గ లేదా కోరిక భవనం అంటారు. అది విభాగం టూలో మూడోది ఈస్ట్, ఈస్ట్లో ఉన్న ప్రత్యుత్పత్తి మొగ్గ ద్వారా జరుగుతుంది. రెండోది బి అనేది కళ్ళు, అది బంగాళదుంపలో జరుగుతుంది. సి మొక్కలు ఒకట అనేది నీటిలో చెరుకుంటలో ఉంటుంది కదా, గ్రీన్ కలర్లో స్పైరోగైరా, అది శైవలాలు, అందులో ప్రత్యుత్పత్తి మొక్కలగడం ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ వన్ డి రెక్కలు అనేది మాఫుల్ లేదా మునగ విత్తనాల్లోన రెక్కలు కలిగి ఉంటుంది. కాబట్టి ఆప్షన్ డి అనేది విభాగం టూలో ఒకటి కరెక్ట్ అయిన ఆన్సర్. నెక్స్ట్ విభాగం వన్లో సిద్ధ బీజాలు అనేవి, విభాగం టూలో బ్రెడ్ మోల్డ్, బ్రెడ్ మోల్డ్లో శిలీంధ్రాలు అనేవి సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది ప్రత్యుత్పత్తి. Thank you for watching my video.